మీది
మాది కందుకూరు.
ఈ నీళ్ళు ఇక్కడ వాగులు ఉన్నాయి కదా, ఈ వాగులు రావటం వల్ల అలుగాగు ఎర్రాగు ఇవన్నీ ఇక్కడ కలిసిపోయాయి.
ఆ! అక్కడ జాయింట్ అవుతాయి. అక్కడ జాయింట్ అయ్యేసి మొత్తం ఇటు వచ్చేస్తాయి మొత్తం.
ఇక్కడ ఎన్ని ఊళ్ళకి బంద్ అయినాయి రాకపోకలు?
ఎన్ని ఊర్లకంటే ఇటు ఆనందపురం ఇటు బంద్ అయినాయి, అటు గుడ్లూరుకి మాసారం మాపాడు ఇటు బంద్ అయినాయి, ఇటు చుట్టుకుంట రోడ్డుకి బంద్ అయినాయి.
ఇటు పాలు దొండపాడు ఈ మొత్తం ఆనందపురం మొత్తం ఇవన్నీ బంద్ అయినాయి.
మొ- మొత్తం బంద్ అయిపోయినట్టే. ఇక్కడ ఇక్కడ నుంచే దానికి రోడ్డు. ఆ, మొత్తం బంద్ అయినట్టు.
హుజూరాబాద్ కందుకూరుతోటి ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ లింకులన్నీ బంద్ అయినాయి,
ఆ చుట్టుపక్కల ఆగిపోయినాయి. ఆ, మొత్తం మండలు కొట్టేసి ఆపేశారు.
ఆపేశారు.
ఆ,
మళ్ళీ కట్టి అధికారులు ముందస్తు జాగ్రత్తతో ఆపేశారు.
ఆ.
ఈ పొలాల్లో కూడా విపరీతంగా నీళ్లున్నాయి.
పొలాల్లో కూడా మొత్తం నీళ్ళు మొత్తం నీళ్ళు.
అదే పైర్లు వేసుంటే
అవి ఎప్పుడు నిలబడి వీళ్ళ కొత్త ఎట్ట వీళ్ళకి? ఎప్పుడు కొ- కొత్త ఏముంది వీళ్ళకి?
అదే పైర్లు వేసుంటే నష్టపోయేవాళ్ళు. ఈ పదహారు గేట్లు ఎత్తడం వల్ల హైవేకి అటువైపు ఇటువైపు పూర్తిగా నీళ్ళు నిలబడిపోయాయి. ఇది హైవే చూడండి. అక్కడ సబ్ స్టేషన్ కూడా నీళ్ళు ఎక్కినాయి. ఈ హైవే మీదనే పోవటం, అన్ని లింక్ రోడ్లన్నీ మొత్తం ఆగిపోయి మొత్తం సముద్రంలాగా తయారైంది. ఈ పొలాల్లో అన్నీ నీళ్ళు నిలబడిపోయి వీటికి ప్రత్యామ్నాయంగా ఈ గవర్నమెంట్ అధికారులు ఈ లింక్ రోడ్లు పునరుద్ధరణ చేసేదానికి ఏమన్నా బ్రిడ్జీలు అటువంటి ఏమన్నా కట్టి ఈ సప్తాలు కాకుండా బ్రిడ్జీలు కడితే పోవచ్చు. ఈ ప్రజలు కోరుకుంటున్నారు. ఈ ఆనందంగా ఈ పిల్లలు మటుకు చేపలు పట్టుకోవడానికి బాగా పరిగెత్తా ఉన్నారు అందరూ. అరుగో.